Hi friends, welcome to D N R Bulls YouTube channel. ఈరోజు జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. ఈ జత ఇటుమూసిపల్లి గ్రామం, ఉయ్యాలవాడ పంచాయతీ, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి జాతీయ స్థాయి ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఈ జత. అన్న, రైతు పేరు ఏం పేరు అన్న?
విజయ్ కుమార్.
విజయ్ కుమార్. ఏ ఊరు అన్న?
చావలి.
చావలి, కడప జిల్లా,
నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా. నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఈ గిత్త ఆరుపళ్ళకు వచ్చి నెల రోజులు అవుతుందండి. ఈ గిత్త ఇంకా టచ్లోనే ఉందండి.
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళల్లో ఉందండి ఈ గిత్త. ఈ గిత్త ఆరుకొచ్చి నెల రోజులు అవుతుందండి. వీరు రెండు జతలతో పోటీకి వస్తున్నారండి ఈరోజు. మంచి బహుమతి రావాలని మనసారా కోరుకుందాం వీరికి. ఓకే అండి, thank you. ఇవి ఇంకొక జత అండి, ఆరు పళ్ళ జత. వీరు రెండు జతలతో ఈరోజు పోటీకి పోటీకి వస్తున్నారండి. మంచి బహుమతి రావాలని మనసారా కోరుకుందాం.
ఏమన్నదంట?
వీరు ఈరోజు రెండు జతలతో పోటీకి వచ్చారండి. మంచి బహుమతి రావాలని మనసారా కోరుకుందాం. ఓకే అండి, thank you.